గ్రామ పంచాయతీ ఎన్నికలలో గ- గుండాల కొమరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని పోలీసులు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ అభ్యర్థులను బెదిరించే చర్యలు చేస్తున్నారని ఆ పార్టీ రాష్ట్ర నాయకులు ఆవునూరి మధు తెలిపారు. గుండాల మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ పార్టీకి అనుకూలంగా ఉన్న వారిని కిడ్నాప్ చేసి బెదిరించే చర్యలు చేసినా మేము ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోవడం లేదని, మాపై ఫిర్యాదులు వస్తే మాత్రం మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారని తెలిపారు. ఈ చర్యలను జిల్లా కలెక్టర్ ఎస్పీ దృష్టికి తీసుకువెళ్తామన్నారు.
పదిహేడో తారీఖున రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అధికారులని, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులని ఉపయోగించుకొని ఈ జిల్లాలో కొన్ని ప్రాంతాలలో అధికారంలోకి అక్రమ పద్ధతులలో రావటం కోసం ప్రయత్నిస్తున్నది. జెడ్పీటీసీ ఎంపీపీగా గెలిచాము, గుండాల పంచాయతీ కూడా గెలిచున్నాము. ఈ గెలిచినటువంటి దాంట్లో ఇప్పుడు తిరిగి మమ్మల్ని ఓడించటం కోసం కాంగ్రెస్ ఒక పథకం ప్రకారం తప్పుడు పద్ధతులలో అధికారంలోకి రావటం కోసం ప్రయత్నం చేస్తున్నది. గుండాల్లో గుండాల పంచాయతీ పరిధిలో మేము పోటీలో ఉన్నాం. మాస్ లైన్ ఉంది, తర్వాత కాంగ్రెస్ ఉంది. ఈ మూడు ప్రధాన పార్టీలు పోటీలో ఉన్నాయి. మమ్మల్ని ఓడించడం కోసం ముఖ్యంగా అక్కడ ఉండేటువంటి అధికార పార్టీ ప్రజాప్రతినిధులు అధికారాన్ని ఉపయోగించుకొని పోలీసుల్ని మా పైకి ఉసిగొల్పుతున్నారు. మేము చేసిన అభివృద్ధి, మేము అక్కడ ప్రజలను అంటిపెట్టుకొని నిర్వహించినటువంటి పాత్ర గత కొన్ని దశాబ్దాలుగా న్యూడెమోక్రసీ పార్టీని గెలిపిస్తూ వస్తున్నది. రేపు కూడా గెలిపించడానికి ప్రజలు సిద్ధమయ్యారు. ఇట్లాంటి ఒక దశలో అక్కడ అధికార పార్టీ నుంచి పోటీలో నిలబడ్డటువంటి అభ్యర్థి బీకోజీ మా పార్టీ సపోర్టుగా నిలబడ్డటువంటి కొంతమందిని బెదిరింపులకి గురి చేస్తున్నాడు. అట్లాగే జగ్గాయిగూడెం అనేటువంటి గ్రామంలో పొంబైన హరినాథ్ అనేటువంటి అతన్ని మాకి సపోర్టుగా నిలబడ్డందుకు, మమ్మల్ని గెలిపించడానికి వాళ్ళు బాధ్యత తీసుకున్నందుకు, మా అభివృద్ధిని చూసి వారు మా హరినాథుని, పొంబైన హరినాథుని అజయ్ టీము బలవంతంగా కారులో ఎత్తుకెళ్లారు. పదమూడో తారీఖున నైట్ తీసపై ఎనిమిది గంటలకు తీసుకుపోయినటువంటి వాళ్ళు నైట్ పన్నెండింటి వరకు వదిలిపెట్టలేదు. ఈ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఎన్నికల నియమ నిబంధనలకి భిన్నమైనటువంటిది. కంచేసి మేస్తే ఎవడు కాపల కాయగాడు, పోలీసులు ఏం చేయాలి, పోలీసుల పాత్ర ఏమిటి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మాకు ఒక డౌట్ కూడా ఉన్నది, రేపు ఎన్నికలలో మమ్మల్ని స్వేచ్ఛగా పాల్గొనియరు, మా కార్యకర్తల్ని అరెస్టు చేయటం, ఒత్తిడి చేయటం అనేటువంటిది చేస్తారనేటువంటిది కూడా ఉంది. అధికార పార్టీ వాళ్ళు ఇచ్చిన అండదండలతోటి లేదా తప్పుడు కంప్లైంట్లతోటి మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రమాదం పొంచున్నది. ఇప్పటికైనా ఎన్నికల అధికారులు కలెక్టర్ గారు కానీ లేదా ఎస్పీ గారు కానీ సంబంధిత అధికారులు జోక్యం చేసుకొని దీన్ని ప్రజాస్వామ్యయుతమైనటువంటి పద్ధతుల్లో ఎన్నికలు జరిగే విధంగా చూడమని చెప్పి కోరుతున్నాం. ఇక కొమరారం పోలీసులు, కొమరారంకి సంబంధించిన ఎస్ఐ గారు రాత్రి అసలు ఏదన్నా ఉంటే పెట్రోలింగ్ చేయొచ్చు, మేమేం దాన్ని కాదంటలేదు. అరే రోడ్ల మీద ఇళ్ళ దగ్గర నిలబడి వాళ్ళ మొత్తం కూడా నిలబడితే కొంతమందిని కొట్టడం అనేటువంటిది జరిగింది. కొంతమందిని అరెస్ట్ చేయటానికి ప్రయత్నం చేస్తే జీబులలో ఎక్కితే వాళ్ళ కుటుంబ సభ్యులు అడ్డం తిరిగి ఇడిపించుకున్నారు. ఈ విధంగా ఎందుకు జరిగాది అనేటువంటిది అంటే దీని ఉద్దేశం ఏంటంటే భయోత్పాతం సృష్టించేసి ఒక వాతావరణం క్రియేట్ చేసి అందరినీ ఇళ్లలోకి పోయేటట్టు చేయటం, తర్వాత తిరిగి రాత్రి యథేచ్ఛగా స్వేచ్ఛగా పోలీసు ఆరళ్ళతోటి రోడ్ల మీద పోలీసులు తిరుగుతారు, కాంగ్రెస్ కార్యకర్తలు డబ్బులు పంచుకుంటూ తిరుగుతున్నారు. కొమరారంలో పంచిర్రు, రాత్రి పోలారంలో పంచిర్రు డబ్బులు, ఇంటికి ఐదు వందలు ఆరు వందలు ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ఇంత నగ్నంగా వ్యవహరిస్తుండ్రు పోలీసులు, మరి ఏమిటి అని చెప్పి మేము అడుగుతున్నాం. మొన్న చెట్టుపల్లి మేము మాట్లాడాం మీటింగ్లో, ఏం చెప్పాం? మేమేం అరే తురే అని మాట్లాడలే, పద్ధతి ప్రకారమే. అయ్యా కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే టీఆర్ఎస్ వాళ్ళకి ప్రమాదం ఉన్నది, జాగ్రత్తగా వ్యవహరించండి అని చెప్పి ఆలోచించమని చెప్పి మేము ఓటర్స్ని కోరాం. దానికి స్టేషన్కి రమ్మని చెప్పి మొన్నటి సంధి నన్ను ఒత్తిడి చేస్తున్నాడు, కేసు పెడతానని చెప్పి కూడా మాట్లాడుతున్నటువంటి ఒక స్థితి ఉన్నది. అందుకోసమే ఇక్కడ కొమరారం పోలీసులు, అక్కడ గుండాల పోలీసులు మమ్మల్ని ఓడించడం కోసం కాంగ్రెస్ వాళ్ళ డబ్బులు పంపకం చేసేటువంటి దానికి సహకరిస్తూ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మద్దతు పలుకుతూ ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. దీని విషయంలో మేము ఎన్నికల అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తాం. అట్లాగే మేము ఎస్పీ గారిని, డీజీపీ గారిని, సంబంధిత అధికారులను కూడా మేము కలిసి మాట్లాడతాం. ఇదే వైఖరేనా? ఇది ప్రజాస్వామ్య పద్ధతేనా? కాంగ్రెస్ తరఫున ఈ రకంగా వకాల్తో పుచ్చుకొని ఒక పోలీసు అధికారులు అయ్యుండి కూడా ఈ విధంగా వ్యవహరించవచ్చా? ఇట్లాంటి అధికారం వాళ్ళకి ఎవరిచ్చారు? ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాదా? ఇది ఎన్నికల ఉల్లంఘన కాదా? మరి పోలీసు అధికారులు ఇట్లా పూనుకున్నప్పుడు ఇక రక్షించేటువంటి వాళ్ళు ఎవరుంటారు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా దానికి స్వస్తి పలకండి. పోలీసు పద్ధతులలో పోలీసు డ్యూటీని చేయమని చెప్పి మేము కోరుతున్నాం. అట్లా కాకుండా ఈ రకమైనటువంటి ఒక దాడులకి పూనుకుంటే మాత్రం మేము మా ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకుండా మేము ఆందోళన దిగాల్సినటువంటి పరిస్థితికి నెట్టబడతాం. ఆ పరిస్థితి రావద్దని చెప్పి కోరుతున్నాం. ఎమ్మెల్యేలు ఇవాళ అధికారంలో ఉండొచ్చు, వాళ్ళు చెప్పింది ఇది మీరు వివరిస్తే ప్రజలకు కూడా కొన్ని అధికారాలు ఉంటాయి. ప్రజలు తమ పద్ధతుల్లో చట్ట పద్ధతుల్నే ప్రజలు కూడా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి లాండ్ ఆర్డర్ పరిస్థితిని పోలీసులు సృష్టించొద్దు అనేటువంటిది మేము ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా గుండాల పోలీసులు, ఎక్కడ కొమరారం పోలీసులు ఈ రకమైనటువంటి పద్ధతికి పూనుకోవద్దనేటువంటిది మేము కోరేటువంటిది.